హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్టీవీ ఆఫీస్. చూడండి, నేను ఎన్టీవీకి వెళ్తున్నాను. దాని పక్కనే అపోలో హాస్పిటల్ ఉంటుంది, చిన్నది, చిన్నపిల్లలది. నేను చూడండి, నేను చూపిస్తాను మీకు. కొంచెం ముందరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడనే కడలి అనే రెస్టారెంట్ కూడా ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్ జూబ్లీహిల్స్లో. చూడండి, నేను కొంచెం ముందరికి వెళ్తే మన ఎన్టీవీ ఆఫీస్ ఉంటుంది. దాని ముందరనే వెంకటేశ్వర స్వామి, జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా ఫేమస్ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. TTD ఆధ్వర్యంలో ఇది రన్ చేస్తున్నారు. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలి. నేను ఇక్కడ కేబీఆర్ పార్క్ బంజారాహిల్స్ నుంచి వచ్చాను. వచ్చి స్ట్రైట్గా ఇక్కడ మన అపోలో హాస్పిటల్ అంటే ఇక్కడ దించుతారు, జూబ్లీహిల్స్లో చిల్డ్రన్ హాస్పిటల్ అంటే. అక్కడ నుంచి నేను స్ట్రైట్గా వచ్చాను. వస్తే కొంచెం ముందరికి వెళ్ళగానే అక్కడనే మనకి రెండు ఫేమస్ ఏరియాలు ఉంటాయి అక్కడ. జస్ట్ చూడండి, నేను మీకు చూపిస్తాను. కొంచెం ముందరికి వెళ్తే అదే జూబ్లీ హిల్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్కు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, దాని ఆపోజిటే ఇక్కడ ఎన్టీవీ ఆఫీస్ ఉంటుంది. మొన్న ఇష్యూ జరిగింది కదా ఇక్కడనే, అది చూడండి, TTD Jubilee hills Venkateswara Swamy temple ఇది. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారి కూడా మీకు లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఎన్టీవీ ఆఫీసు, దాని ముందే ఆపోజిట్ ఉంటుంది. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇట్లా కొంచెం ముందరికి వెళ్తే మనకి మన bakthi tv, మళ్ళీ vanita tv కూడా ఉంటుంది. ఇది కూడా ఎన్టీవీ వాళ్ళ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఈ మూడు కమాండ్ అన్నమాట. నాకు కూడా తెలియదు, నేను చూసాను మొన్న, చూస్తే నాకు తెలిసింది. వెళ్తున్నాను ఇప్పుడు bakthi tv, vanita tv దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇట్లనే కొంచెం స్ట్రైట్కి వెళ్ళి కొంచెం క్రాస్ వెళ్తే మనకి bakthi tv వస్తుంది. ఇది మన కొత్త ఛానల్, ఇది అదే ఛానల్ ఫ్రెండ్స్, మనది ఫెడెల్ కాస్ట్రో వీడియోస్ అని చెప్పేసి నేను పేరు చేంజ్ చేశాను. కొంచెం ఈ వీడియో ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తుంది ఇందులో. చూడండి, అక్కడ ముందర కనిపిస్తుందా? కొంచెం ముందరికి వెళ్తే మీకు రైట్ సైడ్ తిరిగితే అక్కడ bakthi tv ఛానల్ ఉంటుంది, చాలా ఫేమస్. ఇక్కడ ఈ bakthi tv ఛానల్ వాళ్ళు కోటి దీపోత్సవం కూడా నిర్వహిస్తారు కదా, వీళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మీకు లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను, జూబ్లీహిల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడైతే bakthi tv, ఎన్టీవీకి దారి చూపిస్తున్నాను. ఇక్కడ చిన్న పార్క్ ఉంటుందండి, దాని పక్కనే bakthi tv ముందరనే మన లోటస్ పాండ్ అని ఫేమస్ పార్క్ ఉంటుంది. ఆ లోటస్ పాండ్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా లోటస్ పాండే పార్క్ మీకు చూపించేది. ప్లీజ్ దయచేసి ఎలాగైనా మన ఛానల్ని చూడండి, bakthi tv, vanita tv.
దీని పక్కకే లోటస్ పాండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాయ్ దుకాణంలో కూడా చిన్న చిన్న బాగానే ఉంటాయి. ఇక్కడ ఫేమస్ చాయ్లు, అంతా మధ్యాహ్న భోజనం అన్నమాట. ఇక్కడ రోడ్ సైడ్ ఫుడ్ ఉంటుంది కదా, అది హైదరాబాద్లో రోడ్ సైడ్ ఫుడ్ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇదంతా నేను అక్కడ మీకు చూపించేదంతా అది లోటస్ పాండే. ఇక్కడ ఇట్లా వ్యాన్స్ ఉంటాయి ఇక్కడ మొత్తం ఎన్టీవీ వాళ్ళవి. చూడండి, ఇట్లా వ్యాన్స్ కుప్పలు కుప్పలుగా ఉంటాయి ఎన్టీవీ వాళ్ళ వ్యాన్స్. vanita tv నుంచి స్టార్ట్ చేస్తే ఎన్టీవీ వరకు వ్యాన్సే ఉంటాయి. వీళ్ళ ఎక్కువ వ్యాన్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి, నేను ఇప్పుడు ఇంతకుముందు మన అపోలో హాస్పిటల్ నుంచి వచ్చాను కదా, ఇప్పుడు bakthi tv, vanita tv side నుంచి వెళ్తున్నాను నేను, ఆపోజిట్ వెళ్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ ఫేమస్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ జూబ్లీహిల్స్లో. కొంచెం ఇట్లా కొంచెం ముందరికి వెళ్తే ఆపోజిట్ రైట్ సైడ్ ఇక్కడ ఎన్టీవీ ఉంటుంది, దాని ముందరనే లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చాను, ఇప్పుడు రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాను. చూడండి, ఇదే ఎన్టీవీ. చూసారా ఫ్రెండ్స్? దయచేసి మన ఛానల్ని, ఫెడల్ కాస్ట్రో ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మన వీడియోలని దయచేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఇంకా మంచి మంచి వీడియోస్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి మన ఛానల్ని. మీ లైక్ నాకు ఎంతో బూస్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Bye, tata, take care.